అహ్మదాబాద్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయానికి దగ్గరలో మేఘనా నగర్ అనే చోట హఠాత్తుగా ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు ఎయిర్ ఇండియా విమానం కూలిపోవడం అనేది చాలా విషాదం నింపింది. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా ప్రధాన దేశాల నేతలందరూ కూడా ఈ విషయం మీద దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అది బయలుదేరిన తర్వాత కొద్దిసేపటికే ఎత్తులోకి వెళ్ళి మళ్ళీ అంతలో దిగి వచ్చి కుప్ప కూలిపోయింది. ఆ కూలిపోయింది కూడా వైద్య విద్యార్థులు ఉన్నటువంటి హాస్టల్ మీద అని ఇప్పుడు తాజా సమాచారం తెలుస్తుంది. రెండు వందల నలభై రెండు మంది ఆ విమానంలో ఉన్నారు. ప్రయాణికులు అత్యధికులు పన్నెండు మంది వైమానిక విమాన సిబ్బంది. వీళ్ళలో అత్యధికులు నూట నలభై రెండు మంది వరకు భారతీయులు. బ్రిటన్కు చెందిన వాళ్ళు కూడా నలభై రెండు మంది, ఒక ఏడుగురు పోర్చుగీస్ వాళ్ళు, ఒక కెనడా వాసి. వీళ్ళు ఈ విమానం అసలు లండన్కు వెళ్తూ ఉంది, అందుకనే బ్రిటిష్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. బ్రిటిష్ ప్రధానమంత్రి కూడా ఈ విషయం మీద ఇప్పటికే మాట్లాడారు. వాళ్ళ వార్తా సంస్థలు అవన్నీ కూడా చాలా విస్తృతంగా ఈ అంశాన్ని చెప్తున్నాయి. భారతదేశం కూడా దీనికోసం ఒక ప్రత్యేకమైన ఇది ఏర్పాటు చేసింది. ఎయిర్ ఇండియా అన్నది వాస్తవానికి టాటాలు తీసుకోవటము, వాళ్ళ విస్తార విమాన సంస్థతో దీన్ని లీనం చేయటము మనకు తెలిసిదంతా రెండు వేల ఇరవై రెండులో జరిగింది. ఈ విమానం Boeing seven eight seven Dreamliner అనేది, దీనికి సంబంధించి ఇంత పెద్ద ప్రమాదం జరగడం కూడా చాలా అరుదంటున్నారు. ప్రమాదాలు చాలా జరుగుతాయి, కానీ రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు తీసుకుంటే ఇప్పుడు ఈ ప్రమాదం జరుగుతుంది. దీనికంటే ముందు గుర్తున్నటువంటి పెద్ద ప్రమాదం కేరళలో జరిగింది కొద్ది రోజుల కిందట, కొద్ది ఒకటి రెండేళ్ల కిందట. అప్పుడు ఇరవై ఒక్క మంది ఆ ప్రమాదంలో చనిపోయారు. కాకపోతే అది కొండ చివర ఉన్న విమానాశ్రయం కావటం అదంతా మనకు తెలుసులే. ఇప్పుడు ఈ విమానం విషయానికి వస్తే హఠాత్తుగా జరిగేసరికి అందరూ దిగ్భ్రాంతి చెందినటువంటి పరిస్థితి. ఎందుకు ఎలా జరిగిందన్న వివరాలు కూడా లేవు. కాకపోతే ఆ జరగడానికి కొద్దిసేపటి ముందు ఆ పైలట్ మేడే కాల్, అంటే అంత పరిస్థితి అదుపు తప్పిపోతుంది అనేటటువంటి మేడే కాల్ చేసినట్టుగా అది ఆ సిగ్నల్ మటుకు అక్కడ నమోదై ఉంది. ఇంకా ఆ తర్వాత మటుకు సోషల్ మీడియాలో విపరీతంగా ఈ వార్తలు వచ్చిన తర్వాతే ప్రపంచం దానికి స్పందించి దాని గురించి ఆందోళన చెందటం ప్రారంభించింది. ఆ క్రమంలోనే విదేశీ వార్తా సంస్థలు, విదేశీ నేతలు కూడా, పైగా ఎక్కువ మంది చెప్పుకోదగినంత మంది విదేశాల వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు అందులో ఎవరెవరు ఉన్నారు, ఏం జరిగింది, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా వాళ్ళలో ఉన్నారు. ఇంకా చాలామంది ఇతరులు. వీళ్ళు ఎవరు అనే దానికంటే కూడా అకారణంగా ఏమాత్రం తెలియని పద్ధతుల్లో ఇంత ఘోరమైన ప్రమాదం జరిగింది. కొద్దిసేపు ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి దీని వెనుక కుట్ర కోణం అది ఇది ఉందా అన్న కొన్ని మాటలు కొంతమంది మాట్లాడారు. కానీ ఇప్పటివరకు అయితే అలాంటి వ్యాఖ్యలు కానీ సూచనలు సంకేతాలు ఏమీ రావడం లేదు. కానీ ప్రమాదం తీవ్రత, జరిగిన తీరు మటుకు అందరినీ దిగ్భ్రాంతపరిచింది. ఇంకోటి, ఎయిర్ ఇండియా సరిగ్గా నడవట్లేదు అని సహజంగా వస్తుంది కదా, అందుకనే టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ ముందుగా ఆయన ప్రకటన విడుదల చేశారు. అయితే ఇతర అంశాల్లోకి పోకుండా ప్రస్తుతం మేము సహాయం అవన్నీ కూడా దాని మీద ఎక్కువగా దృష్టి పెడతా ఉన్నారు. ఎవరైనా చేయాల్సింది కూడా అదే. అందుకనే రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా వెళ్తున్నారన్నారు. ప్రధానమంత్రి మోదీ కూడా అసలు మాటలకు అందని విషాదం అని ఆయన చెప్పారు. ఈ అంతర్జాతీయ వార్తా సంస్థలు అయితే మోదీ సొంత రాష్ట్రంలో జరిగిందని కూడా వాళ్ళు అది అది కూడా జోడించడం మనం చూస్తాం. ఇవన్నీ వివరాలు ఎలా ఉన్నా అలాగే రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన శాఖ మంత్రి, ఆయన కూడా తన దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ అక్కడికి వెళ్తున్నానని చెప్పి ఆయన కూడా ప్రకటించారు. ఇంతకు ఈ Dreamliner seven eight seven Boeing ఈ విమానం ఇలా అయింది అయ్యేసరికి వెంటనే ఆ కంపెనీ ప్రతినిధులు కూడా వచ్చేసి మేము వివరాలు తెలుసుకుంటున్నాము, కానీ మా దీంట్లో ఏమీ ఆ లోపం లేదు అన్న పద్ధతిలో వాళ్ళు దాని మీద చెప్పడం అనేది ఇక్కడ జరుగుతుంది. సాంకేతికంగా ఏమి లోపం జరిగింది. అలాగే గతంలో ఈ డ్రీమ్ లైనర్ నడిపినటువంటి పైలట్ ఒక ఆయన అనుభవజ్ఞుడు, ఇప్పుడు ఈరోజు కూలినటువంటి విమానం తాలూకు పైలట్ కూడా ఎనిమిది వేల గంటలు విమానం నడిపిన అనుభవం ఉన్నట్టుగా ఇప్పుడు సమాచారం చెప్తుంది. కాబట్టి ప్రొపెల్లర్లో ఏదో తేడా సమస్య వచ్చి ఉండాలి, దాన్ని అప్పటికప్పుడు చక్కదిద్దే అవకాశం లేకపోయిండొచ్చు అని ఎక్కడో చర్చకు ఆదా వచ్చినటువంటి ఆ పూర్వపు పైలట్, ఆ సీనియర్ పైలట్ ఆయన చెప్తున్నారు. ఏదైతేనేమి మృతి ఈ ప్రమాదానికి గురైన విమానంలో పదకొండు మంది పిల్లలు కూడా ఉంటారు. అదొక విషాదం. రెండోది, అది అక్కడ కూలినప్పుడు అప్పుడు ఏమైంది. మొత్తానికి ఎక్కువ మంది బతికి బయటపడే అవకాశాలు తక్కువే అంటున్నా అని అంచనా వేస్తూ ఉన్నారు. మెనీ డెత్స్ హ్యాపెండ్ అనే పద్ధతిలోనే ఈ వార్తను ప్రభుత్వ వర్గాలు, విమాన సంస్థలకు సంబంధించిన వాళ్ళు ఆ మా వాళ్ళ ఆ భాషను ఉపయోగిస్తున్నారు. కొంతమందిని అక్కడికి వెంటనే ఫైర్ బ్రిగేడ్స్ బృందాలు అవన్నీ వెళ్ళటం అది జరుగుతూ ఉంది. కానీ విమానం ప్రమాదం జరిగిన తీవ్రతను చూసినప్పుడు ఆశలు తక్కువగా ఉన్నాయి. ఇంత ఘోర ప్రమాదం ఈ దశలో జరగటము అందరినీ కలచివేస్తుంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇంకా వస్తూనే ఉన్నాయి, అది నడుస్తుంది వరుసగా నిమిష నిమిషానికి కూడా ఈ వార్తలు వీళ్ళు ఇస్తూ ఉన్నారు. అమిత్ షా అహ్మదాబాద్కు బయలుదేరాడు అని తాజా సమాచారం. అలాగే ఆ విమానాశ్రయాన్ని కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా ప్రస్తుతానికి అక్కడ కార్యకలాపాలు రాకపోకలు కూడా నిలిపేశారు. కెనడా, రష్యా, ఇంకా ఉక్రెయిన్, బ్రిటన్ ఇలా చాలా దేశాలు తమ విచారం, సంతాపం కూడా వెలిబుచ్చుతున్నాయి. రెండో దీని మీద చాలా చాలా కథనాలు ఇవన్నీ రావడంతో ఎయిర్ ఇండియా అనేది తన సోషల్ మీడియా ఖాతాలను ప్రస్తుతానికి దాన్ని మూసేసింది. ఎక్స్ హ్యాండిల్స్లో కూడా ఇప్పుడు ఎయిర్ ఇండియా లేదు, ఆ తాకిడి చాలా ఎక్కువగా ఉండటం వల్ల ప్రస్తుతానికి విజయ్ రూపానీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పరిస్థితి కూడా ఇంతవరకు ఏమీ అందరికీ ఇదున్నా ఇంకా తెలియట్లేదు. చాలా దిగ్భ్రాంతికరంగా ఇంత అనూహ్యమైన పద్ధతుల్లో ఇంత పెద్ద ప్రమాదం జరగడమే అందరినీ కూడా కలచివేస్తూ ఉన్నటువంటి విషయం. అలాగే వివిధ పార్టీ ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఈ విషయంలో తన ప్రకటన చేస్తూ అక్కడికి వెళ్ళి అందరికీ సహాయం చేయండి అని కూడా ఆయన చెప్పారు. కనీసం నూట ఇరవై మంది అన్నా దీంట్లో చనిపోయి ఉంటారు అనే మాట మన దేశంలోనే కాకుండా లండన్ వర్గాలు కూడా దాదాపు ఆ మాట అయితే వాళ్ళు కూడా చెప్తున్నాయి. ఇంకోటేమో అలా ఆ భవనం మీద పడిన తర్వాత ఆ బీజే మెడికల్ కాలేజ్ హౌస్ సర్జన్లకు సంబంధించిన హాస్టల్ అది, అక్కడ పరిస్థితి ఏంటి అన్న దాని మీద కూడా అందరిలో ఆందోళన నెలకొనుంది. సో అహ్మదాబాద్లో జరిగిన ఘోర ప్రమాదం చాలా దిగ్భ్రాంతి కలిగించింది, చాలా దుఃఖంలో ముంచేసింది, మాటలకు అందనంత దుఃఖం. ఈ సమయంలో ఆ బాధితులను నేను తలుచుకుంటున్నానని మోదీ తన ప్రకటనలో చెప్పారు. ఆ తర్వాత ఎయిర్ ఇండియా కూడా అధికారిక ప్రకటన కూడా, అధికార ప్రకటన flight A Air India one seven one from Allahabad Ahmedabad to London Gatwick earlier today was involved in a crash shortly after takeoff outside the airport. As a result of that, international airport is currently not operational. All flight operations are temporarily suspended అని కూడా ఎయిర్ ఇండియా చెప్పింది. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోమని ఆ మిగిలిన వాళ్ళకు కూడా.
కాబట్టి ఇంకా ఈ ఘటన మీద ఏమేమి వస్తుంది, సాధ్యమైనంత విషాదం తక్కువగా ఉండి ఎవరన్నా కన్నా ఇందులో నుంచి కాపాడగలిగితే మనం తప్పకుండా అది కొంత ఉపశమనంగా ఉంటుంది. ఇతర చర్యలు కూడా ఏం తీసుకుంటారు. అలాగే ప్రపంచ విమాన ప్రమాదాల్లో పెద్ద ప్రమాదాల్లో కూడా ఇది ఒకటని ఇప్పుడు అందుతున్న సమాచారాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో మనం చూద్దాం ఇంకా ఈ సహాయ కార్యక్రమాలు ఇవన్నీ ఎలా కొనసాగుతాయి. బాగా అవి చాలా సమర్థంగా సమన్వయంతో నడవాలని మనం కోరుకోవాలి.